Anantapuram జిల్లా గుంతకల్లులో భక్త కనకదాసు కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని కురుబలు అట్టహాసంగా నిర్వహించారు. పాత గుంతకల్ బీరప్ప సర్కిల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మంత్రి సవిత, హిందూపురం ఎంపీ పార్థసారథి, ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. రాష్ట్ర కురుబ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్ప, కురుబ సంఘం నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. భక్త కనకదాస్ సమాజానికి మత నిర్దేశకుడిగా ఉన్నారని మంత్రి అన్నారు. ఆయన భక్తితో ఉడిపిలోని శ్రీకృష్ణుడిని సైతం వెనక్కి తిరిగి దర్శనమిచ్చేలా చేశారన్నారు. మూలపురుషుడు ఆయన గీతాలాపనలతో సమాజాన్ని జాగృతం చేశారన్నారు. వెనకబడిన కులాల అభ్యున్నతికి టీడీపీ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు.